మహాభారతంలో దుర్యోధనుడు ఒక ముఖ్యమైన పాత్ర. 100 మంది కొర్ర సోదరులలో పెద్దవాడు. అతని తల్లిదండ్రులు అంతరాజు ధృతరాష్ట్రుడు మరియు గాంధారి. దుర్యోధనుడి పుట్టుక చెడు శకునమని అంటారు. చాలా మంది కింషులు అతని వల్ల భవిష్యత్తులో కలహాలు జరుగుతాయని చెప్పారు. దుర్యోధనుడు తన శారీరక బలం మరియు గదా యుద్ధ నైపుణ్యానికి ప్రసిద్ధి చెందారు. అతనికి గురువు ద్రోణాచార్యుడు శిక్షణనిచ్చాడు. అతను తన సోదరులతో పాటు, ముఖ్యంగా రెండో పాండవుడు భీముడితో పాటు యుద్ధంలో రాణించాడు. వారిద్దరి మధ్య తీవ్రమైన పోటీ ఉండేది. అతని గొప్ప వంశానికి చెందినప్పటికీ దుర్యోధనుడు లోతైన అభద్రతాభావాలను మరియు అసంతృప్తిని కలిగి ఉన్నాడు. పాండవుల పట్ల అతని అసూయే అతని అధికారదాహం చివరికి అతని పతనానికి దారితీసింది. అతని అదుపులేని ఆశయాల విధ్వంసక స్వభావం మరియు ధర్మం యొక్క ప్రాముఖ్యత గురించి ఒక హెచ్చరికగా పనిచేస్తుంది. చిన్నప్పటి నుంచి దుర్యోధనుడు తన కజిన్స్ అయిన పాండవుల పట్ల అసూయపడ్డాడు. హస్తినపుర సింహాసనానికి వారిని ప్రత్యర్థులుగా చూశాడు. ఈ అసూయ ముఖ్యంగా ధర్మబద్ధుడైన పెద్ద పాండవుడు యుధిష్ఠిరుడి పట్ల బలంగా ఉండేది. కర్ణుడితో దుర్యోధనుడి సన్నిహిత స్నేహం అతని అసంతృప్తిని మరింత పెంచింది. కర్ణుడు నైపుణ్యం కలిగిన యోధుడు అయినప్పటికీ తన నిమ్న జన్మం కారణంగా తరచుగా అవమానానికి గురయ్యాడు. దుర్యోధనుడు కర్ణుడితో సానుభూతి పొందాడు మరియు పాండవులకు వ్యతిరేకంగా నమ్మకమైన మిత్రుడిగా చూశాడు. ఈ ప్రారంభ అనుభవాలు దుర్యోధనుడి ప్రపంచ దృష్టికోణాన్ని రూపొందించాయి. పాండవులు తన జన్మహక్కుకు ముప్పు అని అతను నమ్మాడు. తన ఆశ్చర్యం మరియు అన్యాయం భావంతో వారి పతనాన్ని పన్నాగం చేయడం ప్రారంభించాడు. పాండవులు ప్రజాదరణ పొందుతున్న కొద్దీ దుర్యోధనుడు తన మామ శకుని ప్రోద్బలంతో వారిని తొలగించడానికి ఒక ప్రణాళిక వేశాడు. వారణావతంలో లక్షాగృహ అనే విలాసవంతమైన భవనాన్ని నిర్మించాడు. ఈ భవనం ఎక్కువగా లక్కతో నిర్మించబడింది. ఈ కుట్ర గురించి తెలియని పాండవులను లక్షగృహంలో ఉండమని ఆహ్వానించారు. వారు నిద్రిస్తున్నప్పుడు భవనానికి నిప్పంటించి వారిని ఒక్కసారిగా వదిలించుకోవాలని దుర్యోధనుడు భావించాడు. అయితే ఈ ప్రణాళికను తెలివైన విదురుడు పాండవులను ముప్పు గురించి హెచ్చరించడం ద్వారా విఫలమైంది. పాండవులు తమ నమ్మకమైన సేవకుడి సహాయంతో రహస్య సొరంగం ద్వారా తప్పించుకున్నారు. తన ప్రత్యర్థులు అగ్ని ప్రమాదంలో మరణించారని దుర్యోధనుడు నమ్మాడు. దుర్యోధనుడికి తెలియకుండానే పాండవులు అగ్ని ప్రమాదం నుండి బయటపడి దాక్కున్నారు. వారు చివరికి స్వయంవరంలో పాల్గొన్నారు. మూడో పాండవుడు అర్జునుడు అందం మరియు తెలివితేటలకు ప్రసిద్ధి చెందిన ద్రౌపదిని వివాహం చేసుకున్నాడు. పాండవులు ద్రౌపదితో హస్తినాపురానికి తిరిగి వచ్చారు. వారు బ్రతికి ఉండడం మరియు తరువాత ద్రౌపదితో వివాహం దుర్యోధనుడి కోపం మరియు అసూయను మరింత పెంచింది. మరింత సంఘర్షణను నివారించడానికి రాజ్యాన్ని విభజించారు. పాండవులకు ఖాండవప్రస్థ అనే బంజరు భూమిని ఇచ్చారు. కష్టపడి పనిచేయడం ద్వారా వారు దానిని ఇంద్రప్రస్థ అనే సంపన్న రాజ్యంగా మార్చారు.
దుర్యోధనుడి అసూయ మరియు కోపం కొనసాగాయి. పాండవుల విజయాన్ని మరియు శ్రేయస్సును అతను భరించలేకపోయాడు. అతని మామ శకుని మోసం చేయడంలో నిష్ణాతుడు పాండవులను అవమానించడానికి మరియు వారిని ఆస్తి లేకుండా చేయడానికి జూదం ఆడమని ప్రతిపాదించాడు. ప్రతీకార కోరికతో గుడ్డివాడిన దుర్యోధనుడు వెంటనే అంగీకరించాడు. ధర్మాన్ని పాటించే యుధిష్ఠిరుడు ఆటలోకి లాగబడ్డాడు. జూదం ఆకర్షణను అడ్డుకోలేకపోయిన యుధిష్ఠిరుడు తన సంపద, తన రాజ్యం, తన సోదరులు, తనను తాను, ద్రౌపదిని కూడా ఆ మోసపూరిత ఆటలో కోల్పోయాడు. జూదం మహాభారతంలో ఒక మలుపు. అన్యాయంగా ఆట గెలిచిన దుర్యోధనుడు విజయంతో మత్తులో మరియు ద్వేషంతో నిండి ద్రౌపదిని బానిసగా సెక్కు తీసుకురావాలని ఆదేశించాడు. పాండవ స్ఫూర్తిని పూర్తిగా బద్దలు కొట్టాలనే ఆశతో మొత్తం సెప్ ముందు ఆమె వస్త్రాల్ని తొలగించడానికి ప్రయత్నించాడు. అయితే కృష్ణుడు ద్రౌపది గౌరవాన్ని కాపాడాడు. అతను అద్భుతంగా ఆమెకు అంతం లేని చీరను అందించాడు. ద్రౌపది అవమానం చివరి అవకాశం. ఇది పాండవులను యుద్ధం అంచుకు నెట్టివేసింది. కృష్ణుడు స్వయంగా శాంతిని నెలకొల్పడానికి ప్రయత్నించాడు. కానీ గర్వం మరియు అహంకారంతో గుడ్డరాడిన దుర్యోధనుడు పాండవుల హక్కున్న భూమిలో ఒక్క అంగుళం కూడా తిరిగి ఇవ్వడానికి నిరాకరించాడు. అతను తన సైన్యం బలం మరియు తన మిత్రుల మద్దతుపై నమ్మకం ఉంచాడు. అతను పాండవులను ఓడించగలని నమ్మాడు. కురుక్షేత్ర యుద్ధానికి వేదిక సిద్ధమైంది. తన లోపాలు ఉన్నప్పటికీ దుర్యోధనుడు ఒక భయంకరమైన యోధుడు మరియు సమర్థవంతమైన పాలకుడు. అతను తన ధైర్యం, దృఢ సంకల్పం మరియు తన స్నేహితులు మరియు మిత్రుల నమ్మకానికి ప్రసిద్ధి చెందాడు. అతను తన సైన్యం యొక్క గౌరవాన్ని పొందాడు మరియు తన యోధులతో పాటు ధైర్యంగా పోరాడాడు. భీష్ముడు, ద్రోణుడు వంటి గొప్ప యోధుల మద్దతు మరియు చివరి వరకు అతనికి నమ్మకంగా ఉన్న అతని ప్రియ మిత్రుడు కర్ణుడు అతనికి మద్దతు ఇచ్చారు. కురుక్షేత్ర యుద్ధం 18 రోజుల పాటు కొనసాగింది. లెక్కలేనన్ని మంది యోధుల మరణాలను చూసింది మరియు అపారమైన విధ్వంసం కలిగించింది. యుద్ధం దుర్యోధనుడు మరియు భీముడి మధ్య చివరి క్రూరమైన ద్వంద్వ పోరాటంలో ముగిసింది. భీముడు కోపంతో దుర్యోధనుడి తొడను విరిచాడు. ఇది గదా యుద్ధ నియమాలను ఉల్లంఘించడమే. ఘోరంగా గాయపడిపోయిన దుర్యోధనుడు యుద్ధ భూమిలో తుదిశ్వాస విడిచాడు.